Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు ఈరోజు అందరికీ పుష్కలంగా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రతి గురువారం ఆ సాయినాథుని పుణ్య లీలలు వింటూ తరిస్తున్నాము. ఈరోజు కూడా సాయి లీలలతో కూడిన ఒక అద్భుతమైన వాస్తవంగా జరిగిన ఒక కథతో మీ ముందుకు వస్తున్నాను. వినండి, అందరికీ వినిపించండి. అతడి మడి ఆచారాన్ని బాబా మందలించినట్లయింది. ఎవరు మడిగట్టుకున్నారు, అసలు బాబా ఎందుకు మందలించారు, ఎక్కడ జరిగిందో అందరం కలిసి ఈ కథలోకి వెళ్ళి తెలుసుకుందాం.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
నారాయణ చిప్లుంకర్ కుటుంబం ముంబైలోని దాదర్ ప్రాంతంలో నివసిస్తున్నారు. ఒక శుభదినం వచ్చింది. అదే ఫాల్గుణ మాసంలో వచ్చే నవమి. ఆ రోజు బాబా వారింట్లో ప్రత్యక్షమయ్యారు. నారాయణ చెప్పింది ఇలా ఉంది. అది నా జీవితంలో మరచిపోలేని రోజు. ప్రతిరోజు ఉదయాన్నే నేను నిద్ర నుండి లేస్తాను. బాబాకు అత్యంత నిష్ఠతో పూజలు చేస్తూ ఉంటాను. కానీ దాని కొరకు గాను స్నానం కాగానే మడిబట్టలు కట్టుకుంటాను. పద్ధతి ప్రకారం పూజలు కానిస్తాను. ఆ రోజు కూడా ఎంతో మడి ఆచారాన్ని పాటిస్తూ పూజ చెయ్యడంలో నిమగ్నమై ఉన్నాను. ఇంతలో భార్య కొడుకు ఎంతో సంతోషంతో కేకలు పెడుతున్నారు. నాన్న, అటు చూడండి, మన ఇంటికి ఎవరొచ్చారో అంటున్నారు. వాళ్ళ మాటలు విన్న నేను గదంతా కలయి చూశాను. అక్కడ బాబా నిలబడి ఉన్నారు.
సాయి షిరిడి సాయి.
కాషాయి రంగు కఫినీ కట్టుకున్నారు. ఆయన చుట్టూ దైవదత్తమైన బంగారు రంగు ప్రకాశం అలుముకొని ఉంది. కళ్ళు రత్నాల్లాగా మెరుస్తూ ఉన్నాయి. బాబా శరీరంలోని ప్రతి చర్మ రంధ్రం నుండి బంగారు రంగు కిరణాలు బయటకొస్తున్నాయి. నేను లేచి నిలబడి ఆయన దగ్గరకు వెళ్ళి చేతులు ముడిచి వంగి నమస్కరించాను. అప్పుడు బాబా ఇలా అన్నారు, నీ పరిస్థితి అంతా ఎలా ఉంది? అంతా బావుందా? ఇంతకీ నేనెవరో గుర్తుందా అన్నారు. వెంటనే నేను, అవును, నాకు మీరు బాబా అని గుర్తుంది. మీ దివ్యత్వం కూడా నాకు తెలుసు. మీకు వంగి నమస్కరిస్తున్నాను. మీ దీవెనలు నాకు అందజేయండి. మీ ఆజ్ఞను నేను పాటిస్తాను అన్నాను. బాబా అడిగారు, నువ్వెప్పుడు షిరిడీకి వస్తున్నావు అని. నాకు ఎంతో ఆనందం అనిపించింది. ప్రభు, మీరు ఎప్పుడు రమ్మనమంటే అప్పుడు నేను రావడానికి సిద్ధంగా ఉన్నాను. అప్పుడు నేను బాబాకు దక్షిణ ఇవ్వడానికి గాను చెయ్య ముందుకు చాచాను. నువ్వు నాకు ఏది ఇద్దామనుకుంటున్నావో దాన్ని షిరిడీలోనే ఇయ్యి అన్నారు బాబా. దానికి నేను ఇలా అన్నాను, మహారాజ్, ఇప్పుడు కొంత దక్షిణ ఇద్దామని అనుకున్నాను, దాన్ని నేను వెనక్కి తీసుకోలేను. అప్పుడు బాబా ఏదో అనుమానంగా ఇలా అన్నారు, నువ్వు మడి కట్టుకున్నావనా నన్ను ముట్టుకుందుకి జంకుతున్నావు? దాంతో నేను భయపడి ఇంకా మాట మాట్లాడకుండా బాబా చేతిని నా చేతుల్లోకి తీసుకుని నేను తెచ్చిన దక్షిణ ఆ చేతుల్లో పెట్టాను. బాబా సంతోషించారు. శ్రీరామ నవమి నాడు షిరిడీకి రా అని చెప్పారు. తన చేతిని పైకి ఎత్తి అందరినీ దీవించారు. ఆ వెంటనే ఆయన ఎంత అకస్మాత్తుగా ప్రత్యక్షమయ్యారో అంత తొందరగాను అదృశ్యమయ్యారు. అలా జరిగిన కొన్నాళ్ల వరకు బాబా ఎక్కడైతే నిలబడ్డారో అక్కడ ప్రదేశమంతా కాంతులీనుతూ ప్రకాశించింది. బాబా స్వయంగా మా ఇంటికి వచ్చి మమ్మల్ని దీవించారని మేమందరం కలిసి అనుకుంటూ ఉంటాం. మా అందరి జీవితాలు అమృతమయమయ్యాయి. బాబా మా అందరిపై కురిపించిన అమృతరసాన్ని మా జీవితమంతా రుచి చూస్తూనే ఉన్నాము.
ఇది శ్రీ సాయి ప్రసాద్ పత్రిక దీపావళి సంచిక నుండి గ్రహించబడింది. ఇంత అద్భుతమైన దర్శనం చిప్లుంకర్ కుటుంబానికి దొరకడం చాలా అదృష్టం. ఇటువంటి అద్భుతమైన బాబా లీల విన్న మనమందరం కూడా ఎంతో అదృష్టవంతులం. తప్పకుండా ఈ ఆడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. బాబా యొక్క లీలలను అందరికీ వినిపించండి, తరించండి. ఎప్పటివరకు మన ఛానల్కి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనుండే బెల్ బటన్ని మ్రోగించండి. అప్పుడు నేను చేసే అప్డేట్స్ అన్నీ మీ ముందు ప్రత్యక్షమవుతాయి. మళ్ళీ వచ్చే గురువారం నాడు మరొక అద్భుతమైన బాబా లీలతో కూడిన కథతో మీ ముందుకు వస్తాను. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ధన్యవాదాలు.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం, కులమతాలు లేనిది కలిసిమెలిసి ఉండేది సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
Mohanavani మదిని దోచే.